పొగాకు రైతును ముంచేశారు, తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారన్న ఆందోళన, కంపెనీ ప్రతినిధులతో రైతుల వాగ్వివాదం అంటూ కర్నూలు ఎడిషన్ ఈనాడులో గురువారం ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏంటో చూద్దాం. ఆదోని నేర వార్తలు, గ్రామీణం, న్యూస్ టుడే. పొగాకు పంట సాగు చేయండి, మంచి దిగుబడులు వస్తాయి, క్వింటా పదిహేను వేలు చొప్పున కొంటాం అని ఓ కంపెనీ ప్రతినిధి రైతులకు చెప్పడంతో ఆదోని డివిజన్ పరిధిలోని పలువురు రైతులు కంపెనీ ప్రతినిధుల మాట నమ్మి పంట సాగు చేశారు. తీరా పంట దిగుబడులు ఆదోని పరిధిలోని కంపెనీ గోదాముకు తీసుకెళ్లారు. ఆ ధరలకు కొనలేమని ఆ కంపెనీ తమను మోసం చేశారని రైతులు ఆందోళన బాట పట్టారు. ఈ సంఘటన ఆదోని మండలం ఢణాపురం గ్రామ సమీపంలోని కంపెనీ ప్రతినిధుల గోదాములో బుధవారం జరిగింది. ఈ క్రమంలో ఓ రైతు పొగాకు దిగుబడులకు నిప్పంటించేందుకు ప్రయత్నం చేశారు. అప్పు చేసి మరీ సాగు.
గుంటూరుకు చెందిన ఓ.
కంపెనీ ప్రతినిధులు ఆదోని డివిజన్ పరిధిలోని ఆదోని, పత్తికొండ, ఆస్పరి, దేవనకొండ తదితర మండలాల పరిధిలోని పలువురు రైతుల వద్దకు వెళ్లి పొగాకు పంటను సాగు చేయాలని సూచించారు. పొగాకు పంట సాగుకు ఎకరాకు నాలుగు వేల ఐదు వందల ప్రకారం నారు, విత్తనాలు ఇస్తామని, పంట సాగు చేసిన తర్వాత దిగుబడులు ఎలా ఉన్నా ఒక్కో క్వింటాకు పదిహేను వేలు చొప్పున కొనుగోలు చేస్తామని రైతులకు కంపెనీ ప్రతినిధులు చెప్పారు. నమ్మిన రైతులు పదుల సంఖ్యలో సాగు చేపట్టారు. కంపెనీ ప్రతినిధులు క్వింటాకు ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు వరకు ధర ఇస్తామని పేర్కొనడంతో రైతులు ఆందోళనకు దిగారు. సాగుకు ముందు పదిహేను వేలు చెప్పి ఇప్పుడు ఏడు వేలు ఇస్తామంటే ఎలా అని చెప్పి రైతులు వాగ్వివాదానికి దిగారు. ఈ క్రమంలో రైతు వెంకటేశు పెట్రోల్ సీసా తెచ్చి పొగాకు దిగుబడులను కాల్చేందుకు ప్రయత్నించగా చుట్టుపక్కల వారు అడ్డుకున్నారు. తమకు పదిహేను వేలు ప్రకారం పొగాకు కొనుగోలు చేసే వరకు ఇక్కడి నుంచి కదలబోమని భీష్మించారు.